రాష్ట్రంలోని నూట ఇరవై మూడు మున్సిపాలిటీలలో మెప్మా డిపార్ట్మెంట్ ద్వారా నిరుపేదలను వ్యాపారస్తులుగా చేయాలని స్మార్ట్ స్ట్రీట్స్ను ఏర్పాటు చేస్తున్నామని మంత్రి నారాయణ అన్నారు. పీ ఫోర్ పథకం ద్వారా పేదలకు చేయూతనివ్వాలని సీఎం సంకల్పించారని అన్నారు. మొదటి విడతగా నూట ఇరవై షాపులు ప్రారంభిస్తున్నామని తెలిపారు. తనను నెల్లూరు ప్రజలు ఎంతో ఆదరించారని చెప్పారు. దుకాణదారులకు తమ కుటుంబం తరపున లక్ష రూపాయలు ఆర్థికంగా సహకారం అందిస్తున్నామన్నారు.
మీ ఆయన ఏం చేస్తాడు?
Car driver car driver.
Car driver. నువ్వేం చేసేదాన్ని?
మేము ఇంట్లో ఇట్లా పెట్టమని అమ్ముకుని
సరే చెప్పు. అన్ని సార్ అంటే అదే ఏం చేస్తావు చెప్పు.
ఆ, సార్ ఆ, నమస్తే సార్. నమస్తే సార్. మీ వల్ల మేము చాలా లబ్ధి పొందాము. మెప్మా వాళ్ళ తరపు నుంచి, నారాయణ సార్ తరపు ఇట్లా మేము ఇళ్లలో ఉండి కొంచెం చిన్న చిరు చిరు వ్యాపారాలు చేసుకుంటున్నాము. సార్ మా గురించి ఆలోచించి మా మమ్మల్ని ఒక దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ కంటైనర్ ఇవ్వాల్సి ఇచ్చి బాగా మమ్మల్ని ప్రోత్సహించారు. అందుకని మేము మీకు రుణపడి ఉంటాం సార్.
ఏం చెప్తావు చెప్పు.
ఇంతకు ముందు కూడా చెప్పాను, మాట్లాడాను సార్.
Tailoring sir, tailoring lining బాగా టైల్స్
మీ ఆయన ఏం చేస్తాడు? టైల్స్ చేస్తాడా?
బాగా మాట్లాడతారు.
ఓకే. ఎవరు నీకు ఇచ్చింది ఇది? మీ ఆయన ఏం చేస్తాడమ్మా? రారా? ఏమంతా సెట్ అయిపోయిందా? అయిపోయిందా? అంతా సెట్ అయిపోయిందా? ఏం కావాలి బట్ల? ఎవరికి ఇది ఇచ్చింది మీరు? చెయ్యి బాగా చెయ్యి, వ్యాపారం డెవలప్ చేయాలి. మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
మా ఆయన బేకరీ మాస్టర్ సార్.
మాస్టర్.
మీ వల్ల మేము ఎంత
ఏం చెప్తావు సార్కి రేపు?
మీ వల్ల మేము ఇంత వచ్చారు.
నిన్ను అడుగుతాడు సారు.
మేమెంతో అభివృద్ధిలోకి వచ్చాం సార్ మీ దయ వల్ల.
ఏదైతే మెప్మా డిపార్ట్మెంటు ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో స్మార్ట్ స్ట్రీట్స్ అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చి పేదల నిరుపేదల్ని వ్యాపారవేత్తలుగా చేయాలని ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశంతో డిజైన్ చేశారో దాన్ని ఏడు మున్సిపాలిటీస్లో ఆల్రెడీ ఆర్డర్ చేసాము. అందులో నెల్లూరులో కూడా ఒకటి. నెల్లూరులో ఈరోజు నూట ఇరవై షాప్స్ని యాక్చువల్గా ఎస్టాబ్లిష్ చేశారు చక్కగా. నూట ఇరవై మంది మెప్మా మహిళలకు యాక్చువల్గా దీన్ని అలాట్ కూడా చేశారు. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పేది, ఈ రాష్ట్రం ఆర్థిక విధంగా ఆర్థికంగా డెవలప్ కావాలంటే ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళ ఆర్థిక స్థితి మెరుగుపడాలి. వాళ్ళ ఆర్థిక స్థితి ఎప్పుడైతే మెరుగుపడుతుందో ఖచ్చితంగా ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. అందరూ ఎవరైతే మెప్మా డ్వాక్రా మహిళలు ఉన్నారో వాళ్ళ ఆదాయాలు పెరగాలంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ, సంక్షేమ పథకాలు సపోర్ట్ చేస్తూ పేదలు నిరుపేదలు వాళ్ళని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలి. దాన్నే పీ ఫోర్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. పీ ఫోర్ కాన్సెప్ట్ ఏంటంటే రాష్ట్రంలో ఉన్న టాప్ టెన్ పర్సెంట్ ఎవరైతే ఆల్రెడీ డెవలప్ అయ్యారో వాళ్ళు బాటంలో ఉన్న ట్వంటీ పర్సెంట్కి కొంత చేయూతనివ్వాలి, కొంత సపోర్ట్ ఇవ్వాలి. అది మెంటరింగ్ కావచ్చు, ఫైనాన్షియల్ సపోర్ట్ కావచ్చు, ఏదైనా. ఆ ఉద్దేశంలోనే పీ ఫోర్ ప్రోగ్రాంలోనే ఈరోజు నెల్లూరులో స్మార్ట్ సిటీని యాక్చువల్గా స్టార్ట్ చేసాము. దాదాపు ఒక్కొక్క స్మార్ట్ సిటీకి ఒక్కొక్క షాపుకి నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది. రెండు లక్షలు మెప్మా వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. రెండు లక్షలు వాళ్ళకి బ్యాంకు లోన్ ద్వారా ఏర్పాటు చేసాం. అయితే అందులో కూడా ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చే మధ్యలో నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చాను. నన్ను నెల్లూరు ప్రజలు ఎలక్షన్ క్యాన్వాస్ తిరిగేటప్పుడు వాళ్ళ ఆదరణతో యాక్చువల్గా నిజంగా ఎంతో ఆదరించారు. అందుకనే పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక టెన్ క్రోర్స్ యాక్చువల్గా స్పెండ్ చేస్తానని పర్ ఇయర్ మా పిల్లలు యాక్చువల్గా చెప్పడం జరిగింది. దాని మీద ఈ మెప్మా వాళ్ళు కూడా అడిగారు, మాకు కొంత సపోర్ట్ చేయమంటే వాళ్ళు బ్యాంకుకి కట్టాల్సిన రెండు లక్షల్లో ఒక లక్ష ఒక్కొక్కరికి, అంటే నూట ఇరవై మందికి ఒక వన్ పాయింట్ టూ క్రోరు మా పిల్లలు యాక్చువల్గా వాళ్ళకి ఇవ్వటానికి నిర్ణయించుకున్నారు. ఇవాళ కొంత అమౌంట్ యాక్చువల్గా ఇవ్వటం జరిగింది. మిగతాది కూడా వాళ్ళ బ్యాంకుకి కడతారు. ఈ విధంగా it is a P four program. ముఖ్యమంత్రి గారు చేసేది ఏంటంటే పీ ఫోర్ ప్రోగ్రాం ద్వారా పేదలు నిరుపేదలు కొంత ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఆ విధంగా చాలా చక్కగా దీన్ని చేశారు. అటు ఎండి మెప్మా కావచ్చు, పీడీ కావచ్చు, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, అండ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఇట్లా అనేక డిపార్ట్మెంట్లు యాక్చువల్గా దీని సక్సెస్కి ఇంత సక్సెస్ఫుల్గా ఇంత నీట్గా ఎర్లీగా చేసిన దానికి అందరూ చేశారు. వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.